ప్రజలకు సమాచారాన్ని చేరవేసి ఒక అర్థవంతమైన చర్చలు జరిపి ప్రజలను చైతన్యవంతులు చేసే దిశగా వెళ్లాల్సినటువంటి మీడియా సంస్థలు, టీవీ ఛానళ్ళు, ఆ టీవీ ఛానళ్ళు జరిగే డిబేట్లు తీవ్రమైన విద్వేషానికి, తీవ్రమైన అసూయ ప్రదర్శించడానికి వేదికలు అవుతూ ఉన్నాయి. చివరకు కాంట్రాక్ట్ కిల్లింగ్కి సుపారీలు ఇచ్చే అంత కాంట్రాక్ట్ కిల్లింగ్కి ఓపెన్గా సుపారీలు ఇచ్చే అంత స్థాయికి పడిపోయి ఇంకేం పడిపోతాయి? ఇంకా పడిపోయాయంటే కత్తి తీసుకొని ఇంకా వీళ్ళే తలకాయ నరికేయాలి. ఇంకా పడడం అంటే ఒక వ్యక్తి తల నరికితే, రామ్ గోపాల్ వర్మ తల నరికితే కోటి రూపాయలు ఇస్తాను అని టీవీ ఛానల్ డిబేట్లోనే ఓపెన్గా ఆఫర్ ఇచ్చేంత వరకు ఒక ఆయన దిగజారిపోతే, ఆయన అట్లా దిగజారిపోవడానికి ఆ ఛానల్లో కూర్చున్నటువంటి అంటే ఆ ఛానల్ యాజమాన్యంతో పాటు ఆ డిబేట్ నిర్వహించిన మోడరేటర్ కూడా, అంటే ఒకవేళ ఆ మోడరేటర్ దాన్ని ఖండించాలి అంటే అది తప్పు అని చెప్పాలి, ఆయన బలంగా చెప్పాలనుకుంటే ఆ అటువంటి సుపారీ కిల్లింగ్ సుపారీ వ్యాఖ్యలు చేసినటువంటి అతన్ని బయటకు పంపించేయాలి, అతన్ని బయటకు పంపించేయాలి. కాకుండా ఆయన అట్లే కంటిన్యూ చేయించడం అంటే పరోక్షంగా ఆయన కోటి ఇస్తా తల నరికితే అన్న వ్యాఖ్యలకు మద్దతు ఇచ్చినట్లే భావించాల్సి ఉంటుంది. సో ఈ క్రమంలో ఏపీసీఐడి ఆ ఏమంటారు ఆ తల తీస్తే కోటిస్తా అన్న ఆ పెద్ద పెద్ద కోటీశ్వరుని దగ్గర ఇంటికి మన నోటీసులు ఇద్దామని పోతే లేరు ఆయన, వాళ్ళ భార్య గారికి నోటీసులు ఇచ్చి వచ్చారు. అండ్ అదే సమయంలోనే ఆ టీవీ ఛానల్ యాజమాన్యానికి ఆ డిబేట్ నిర్వహించిన యాంకర్ మన దోస్తున్నారుగా, అయినా సిఐడి వాళ్ళు మా దోస్తుకే నోటీసులు ఇస్తారా? తీవ్రంగా ఖండిస్తున్నాను నేను, ఖండాను ఖండాలుగా ఖండించేస్తున్నా. మా దో మా దోస్తుకు కూడా నోటీసులు ఇచ్చారట. మా దోస్తుతో పాటు ఆ కోటీశ్వరుడు ఉన్నాడు కదా, ఒకరి తలకే కోటి కోటి ఇచ్చాడంటే ఈయన దగ్గర ఎన్ని తలలు తెచ్చాకి సుపారీచి డబ్బు ఇస్తుందో మనకు అర్థం కాదు. సో ఆ కోటీశ్వరుడికి ఆ కోటీశ్వరుడికి మద్దతు పలికే విధంగా డిబేట్ నిర్వహించి ఆ కోటీశ్వరుని బయటకు పంపించకుండా డిబేట్ నిర్వహించిన మన దోస్తుకి, యాంకర్ మన దోస్తు యాంకర్కి సిఐడి నోటీసులు ఇచ్చి రేపు మంగళగిరిలోని సిఐడి క్రా ప్రాంతీయ కార్యాలయానికి అంటే మూడో తేదీ సిఐడి ఆఫీస్కు విచారణకు రమ్మని చెప్పి చెప్పారు. అయ్యయ్యో, మా దోస్తు ఫస్ట్ టైమా సిఐడి విచారణకు వెళ్తూ ఉన్నాడు, వెళ్తాడంటారా? ఫస్ట్ అయితే కోర్టు మెట్లు దొక్కుతారు, కక్షపూరితంగా ఇచ్చారు, మమ్మల్ని వేధించేకి ఇచ్చారు, కక్ష కట్టిచ్చారు. సో ఆ నోటీసుల మీద ఏమంటారు విచారణ ఆపేయమంటారు, మా మీద పెట్టిన కేసు విచారణ ఆపేయమంటారు.
లేదు అంటే మేము బాగా బిజీగా ఉన్నాం, ఓ రెండు నెలల పాటు పాసిబుల్ అవ్వదని ఎన్నికలు అయిపోయేంత వరకు ఎక్స్టెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తే ఇటువంటివి ఏమో జరుగుతాయి. ఇవన్నీ జరిగి కాదు కూడదు అంటే అప్పుడు ఏమైనా ఇంకా సిఐడి కార్యాలయానికి విచారణకు వెళ్ళాల్సి ఉంటుందేమో, లేకపోతే చివరి నిమిషంలో లేఖ రాస్తారు మాకు పాసిబుల్ కాలేదని, ఇది మంచి అస్త్రం ఉంది. సరే ఏం చేస్తారో తెలియదు కానీ మూడో తేదీ రేపు ఫస్ట్ టైం నాకు తెలిసి మా దోస్తును సిఐడి వాళ్ళు విచారణకు పిలుస్తూ ఉండడం. ఏం పర్లేదు దోస్త్, నాది పాకిస్తాన్ అయినా, ఇక నా పేరు అమీర్ కదా, నేను పాకిస్తాన్ కోవట్టునైనా, నేను పాకిస్తాన్ కోసం పనిచేస్తూ ఉన్నా కూడా ఇక్కడ ఉండి నికార్సైన ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, అంతకుమించి నికార్సైన దేశభక్తుడు కాబట్టి మీకైతే నా సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఏం కాదు వెళ్ళండి. వెళ్ళి ఆయనను బయటకు పంపించకుండా ఎందుకు ఆ వ్యాఖ్యలను సమర్థించే విధంగా అటువంటి వాళ్ళకి ఎందుకు వేదిక ఇవ్వాల్సి వచ్చిందో అక్కడికి పోయి చెప్పండి. అదే న్యూస్ చదివినట్లు చెబితే కుదరదు, అక్కడ నిజాలు చెప్పాలి. అబద్ధాలు కాన్ఫిడెంట్గా చెబుతూ న్యూస్ చదివినట్లయితే కుదరదు. అర్థమైందా? బట్ ఇది ఏమైనా ఇటువంటి దారుణాతి దారుణమైన క్రిమినల్ యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేసే విధంగా వ్యాఖ్యలు చేయడం, ఆ వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని అయితే చట్ట ప్రకారం శిక్షించాల్సిందే. అటువంటి వాటికి మీడియా ఛానళ్ళు వేదికలు కాకుండా మరొకసారి జాగ్రత్త పడితే ఆ ఛానళ్ళకే కాదు సమాజానికి కూడా మంచిది.